బీహార్ విషయానికి వస్తే బీహార్ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. బీహార్లో మలిదశ పోలింగ్ కూడా ముగిసింది. సాయంత్రం ఐదు గంటల వరకు అరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. సాయంత్రం ఆరులోపు క్యూలైన్లో ఉన్న ఓటర్లకు ఓటు వేసి అనుమతి ఇచ్చారు అధికారులు. మలి విడతలో నూట ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరిగింది. ఓవరాల్గా బీహార్ పరిస్థితి ఏంటి, మరిన్ని వివరాలు అందించడానికి మా ఢిల్లీ ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీ ఓవరాల్గా గోపి, ఓవరాల్గా బీహార్కి సంబంధించి ఎంత శాతం నమోదయ్యే అవకాశం ఉంది, ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయి?
రైట్, ప్రస్తుతం సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు శాతంగా ఈ యొక్క ఓటింగ్ నమోదు జరగడం జరిగింది. అయితే ఆరు గంటల వరకు కూడా ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఇంకొక రెండు మూడు శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయనేది కూడా కొంత మనకు సమాచారం అందుతుంది. బీహార్లో గతంలో రెండు వేల ఇరవైలో కూడా ఇంత పోలింగ్ అయితే నమోదు అవ్వలేదు. ఈసారి మొట్టమొదటిసారి ఈ యొక్క పోలింగ్ నమోదు అవడం జరిగింది. మొత్తం బీహార్ చరిత్రలోనే అరవై ఏడు శాతం దాటడం అనేది కూడా ఇది మొదటిసారి అనేది కూడా చెప్తూ ఉన్నారు. అయితే ముస్లిం మెజారిటీ ఉన్న కిషన్ గంజ్లో అత్యధికంగా డెబ్బై ఆరు పాయింట్ రెండు ఆరు శాతం ఈ యొక్క ఓటింగు నమోదవడం జరిగింది. నవాడాలో అత్యల్పంగా యాభై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం పోలింగ్ జరిగింది. అయితే బీహార్లో మొదటి దశతోటి పోలిస్తే రెండవ దశలో అత్యధికంగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నూట ఇరవై రెండు స్థానాలకు ఈరోజు రెండవ దశ పోలింగ్ జరుగుతుంది. అయితే ఇంకా కొన్ని పోలింగ్ బూతుల్లో ఇంకా ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు. సాయంత్రం ఆరు గంటల వరకు ఎవరైతే ఈ క్యూ లైన్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే బీహార్లో గతంతో పోలిస్తే అంటే రెండు వేల ఇరవై ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం పెరగడంతో ఏ పా ఇటు ఇండియా కూటమికి సంబంధించిన మహాగఠబంధన్ కావచ్చు, అదేవిధంగా ఎన్డీఏ పార్టీ కూడా ఎవరికి వారు తాము ఈ పెరిగిన ఓటింగ్ శాతం తమకే అనుకూలిస్తుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటు ప్రముఖులంతా కూడా ఈరోజు ఉదయం నుంచి ఏడు గంటల నుంచి మొదలైన ఈ పోలింగ్కు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా కొనసాగింది. ఆరు గంటల తర్వాత మరొక రెండు మూడు శాతం కూడా ఈ పోలింగ్ శాతం పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు ఏదైతే కొన్ని ఘటనలకు సంబంధించి బీహార్ రెండవ దశ ఎన్నిక కూడా ప్రశాంతంగానే ముగిసిందని చెప్పుకోవచ్చు. అక్కడక్కడ ఇటు కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీకి సంబంధించిన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు రాళ్ళు రువ్వుకోవడం మినహాయిస్తే ఎక్కడ కూడా ఎటువంటి ఘర్షణ వాతావరణం లేదు. ప్ర ప్రశాంతమైన వాతావరణంలోనే బీహార్ ఎన్నిక అంతా కూడా ముగిసిందని చెప్పుకోవచ్చు.
రైట్ గోపి, మరి కాసేపట్లో మరిన్ని అప్డేట్స్ మీ దగ్గర నుంచి తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఎలాంటి సంఘటనలు జరగకుండా బీహార్లో అటు ఓటింగ్ ప్రశాంతంగానే ముగిసిందని మా ఢిల్లీ ప్రతినిధి గోపి అందిస్తున్న అప్డేట్స్ బట్టి తెలుస్తుంది. అలాగే ముస్లిం మైనార్టీ ఓట్లు బలంగా ఉన్న కిషన్ గంజ్ లాంటి ప్రాంతాల్లో డెబ్బై ఆరు శాతంకు మించి టర్న్అవుట్ అవ్వటం అనేది ఎవరి విజయాలని ప్రభావితం చేయబోతుందన్నది అందరూ ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు. మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ ఈ మధ్యకాలంలో వచ్చినవి, అలాగే కొన్ని సర్వేలు అక్కడ కొంత ఎన్డీఏ కూటమికి ఎగ్జిస్తున్న పరిస్థితుల్లో నిజంగా అదే జరగబోతుందా? అలాగే ఇప్పుడు లేటెస్ట్గా మరికొన్ని ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి కాబట్టి బీహార్ ఎవరి పరం కాబోతుంది? అలాగే తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా మారుతున్న జూబ్లీ హిల్స్ పల్స్ ఏంటనేది మనకి మరికాసేపట్లో తేలబోతోంది. అటు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇక బీహార్ విషయానికి వస్తే మహాగఠబంధన్లో ఏడు పార్టీలు ఉన్నప్పటికీ కాంగ్రెస్, ఆర్జేడీ ఇక్కడ కీలకంగా ఉన్నాయి. అలాగే ఎన్డీఏలో కూడా ఒక ఐదు పార్టీలు ఉన్నప్పటికీ ప్రధానంగా భారతీయ జనతా పార్టీ, జేడీయూ కీలక పక్షాలుగా ఉన్నాయి. అయితే ప్రశాంత్ కిషోర్ పెట్టిన జన్ సురాజ్ పార్టీ ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది, నిజంగా ఇంపాక్ట్ చూపించే స్థాయి ఆ పార్టీకి ఉందా? ఆ పార్టీ దాదాపు ఎయిట్ పర్సెంటేజ్ నుంచి ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు కొంత ఓటును పర్సంటేజ్ను గ్రాప్ చేసే అవకాశం ఉందంటూ కొన్ని సంస్థలు అంచనా వేశాయి. కాబట్టి అవి ఎవరి విజయ అవకాశాలను ప్రభావితం చేయబోతున్నాయి అనేది ఆసక్తిగా మారుతోంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. గతంలో ఎంఐఎం ఇక్కడ ఐదు సీట్లు వచ్చాయి. ఈసారి ఎంఐఎం చేర్చుకోవాలి మహాగఠబంధన్లో అని ఓవైసీ అప్పీల్ చేసినప్పటికీ అక్కడ ఆర్జేడీ ససేమెరా అన్న నేపథ్యంలో ఇంకా కాంగ్రెస్ కూడా ఏం చేయలేకపోయింది. ఓవరాల్గా అటు బీహార్లో ఏం జరగబోతోంది, జూబ్లీ హిల్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎందుకు మారింది, ఈ అంశాలన్నిటికి సంబంధించి మనం ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తున్నాయి. మనం కింద చూడొచ్చు. బీహార్కి సంబంధించి ఎగ్జిట్ పల్స్ మనం చూస్తే, పీపుల్స్ పల్స్ చూస్తే ఎన్డీఏకి నూట ముప్పై మూడు నుంచి నూట యాభై తొమ్మిది, అలాగే మహాగఠబంధన్కి డెబ్బై ఐదు నుంచి నూట ఒకటి, మిగతా అదర్స్కి కొన్ని తక్కువ సీట్లు అయితే చూపిస్తున్నారు. అలాగే మిగతా ఎగ్జిట్స్ పల్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా వస్తున్నాయి. ప్రస్తుతం.